నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి సంతకం ఫోర్జరీ చేసి టీటీడీ దర్శనం లెటర్ను ఓ మోసగాడు అమ్మాడు. ఎంపీ సంతకంతో టీటీడీ దర్శనం లెటర్ వెంకటేశ్వర్లు అనే వ్యక్తి తయారు చేశాడు. ఫేక్ టీటీడీ లెటర్ను తయారు చేసిన రవితేజ అనే వ్యక్తికి వెంకటేశ్వర్లు అనే వ్యక్తి విక్రయించాడు. జేఈఓ కార్యాలయంలోని దర్శనం కోసం బాధితులు లెటర్ అందజేశారు. ఫేక్ లెటర్పై ఆర్ఆర్టీసీ ఎంపీ బైరెడ్డి శబరికి టీటీడీ అధికారులు సమాచారం ఇచ్చారు. ఫేక్ లెటర్ అందజేసిన వెంకటేశ్వర్లను బైరెడ్డి శబరి అనుచరులు పోలీసులకు అప్పగించారు. నిందితుడు వెంకటేశ్వర్లను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.
అది ఎవరు ఇచ్చినారు, ఎట్లా ఇచ్చినారు? అది ఎవరు ఇచ్చినారు, ఎట్లా ఇచ్చినారు?
బక్క పిల్లడు లేదు, బక్క పిల్లడు నా దాంట్లో.
అన్నా, ఆఫీస్ కాడ రోడ్డు మీదనా? లే, పక్కన రోడ్డు మీద లెఫ్ట్, ఇట్లా లెఫ్ట్ సైడ్. ఆడ ఎవరైనా చెప్తారనా? ఇప్పుడు భూమా ఆఫీస్కి పోతామా లేదా? రోడ్
నువ్వురా నా పక్క
షాప్ మాత్రం ఉంటుంది చూడు, అడుగు, ఎవరైనా చెప్తాడు మెకానిక్.
కానా రాజేశనా? మనం మాట్లాడాలి. కానీ ఎక్కడ చేస్తున్నాడు, చేస్తున్నాడు. ఒకప్పుడు దొరికినా నాకు తెలిసి గుంటకంగా ఉంటుంటాయని డౌట్. ఆ ఇంట్లో ఎవరో ఒకరు దిగారు. అన్న వస్తున్నా, వస్తున్నా. నా తేనా రాజేశనా?
అయిపోయింది, అయిపోయింది.
ముట్టుకుంటారు.
చూడు, చూడు, చూడు.
బాగుండదు. వాళ్ళ వాళ్ళందరినీ ఎత్తుకొని మాట్లాడుతున్నాను. రాజేశనా?
అయిపోయింది, అయిపోయినా?
నా బతుకు బస్టాండ్ చేస్తాను.
అన్న.
నువ్వు నన్ను పెట్టే మా మేడం నన్ను చెప్తా.
చేస్తుంది మేడము.
ఇట్లా తొందరగా తీస్తానే.
కవర్లు ఉంటుంది దగ్గర.
వా, ఫస్ట్ బిజినెస్ అదే మార్కెట్లో. లెటర్ ప్యాడ్లు కొత్త మొదలు పెట్టినారు అక్కడే. ఆ? రాత్రి కాదు, పొద్దున్న దొరికినాడు. అట్లా స్టేషన్ సబ్మిట్ అయింది, స్టేషన్ అని చేశాను. ఒప్పల్లో వాడు ఒప్పుకొని లెటర్ సబ్మిట్ చేస్తాను. గంట సేపు గుద్దాల వాళ్ళు వానా నేను తెగ తినిపిస్తాను నాకు.
కవర్లు ఉంటుంది.
అన్నా.
చల్ల బొల్ల చేసినారు.
ఎవడు?
కూరగాయల మార్కెట్ పెట్టి.
ఫ్యామిలీ.
బండి పెట్టాడు పనిగాడు.
పొలంలో పెట్టి అట పొలం ఎందుకు నన్ను సతాయిస్తావు?
ఆ నంబర్లు బోర్డులు కూడా ఉన్నాయి బండి అవి కూడానా?
బండి.
సెల్ కూడా.
సెల్లులు ఉన్నాయి లోపల.
సెల్ ఫోన్ కూడా మనమేనా?
మూడు ఉన్నాయి, ఎవరో మన.
ఇక్కడే ఉంటారు, ఇక్కడే బయలుమల్ సీట్లో ఉంటారు. అంతే బాగానే వచ్చింది వాయిస్ కావచ్చు, బాగానే వచ్చిందంట. అంతే, అదే ఇంకా రాలే, నీ అంత నేర్చుకోవాలి. అందరికీ నమస్కారం. నిన్నటి దినమున నంద్యాల ఎంపీ పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి బైరెడ్డి శబరమ్మ గారి లెటర్, ఒక తిరుమల లెటరు తిరుమలకు పంపించారు. తిరుమలకు పంపించారని రెండో లెటర్ వచ్చిందని అక్కడ జేఈఓ గారు అక్కకు ఫోన్ చేసి చెప్పారు. అక్కడ ఉండే మా పిఆర్ఓ గారు విచారించి అన్ని చూడగా నంద్యాలకు చెందిన వెంకటేష్ అనే అతను దొంగ లెటర్ ప్యాడ్ క్రియేట్ చేసి దొంగ సంతకాలు పెట్టి దాన్ని వాళ్ళకి ఎవరికో ఇచ్చారు. వాళ్ళు ఇక్కడ నుంచి పోయి తిరుమలకి వెళ్ళి అక్కడ పోయి ఇవ్వడం వల్ల ఇదంతా జరిగినది. అక్కడ మన దళారుల మాట విని ఎవరు మోసపోవద్దు. తిరుమల లెటర్ కోసం ఏదైనా ఉంటే నంద్యాలలో నంద్యాల ఆఫీస్ ఉంది, తర్వాత కర్నూలు ఆఫీస్ ఉంది, అక్క దగ్గరికి వచ్చి తీసుకోవాలి. కానీ ఇలాంటి దళారుల మాట విని మోసపోవద్దని చెప్తున్నాము. తర్వాత ఇలాంటి యువత కూడా పక్కదోవ పట్టకుండా మంచి దావలను ఎంచుకొని మంచి ఏదో ఉద్యోగం చేసుకుంటూ బతకాల్సిన వాళ్ళు ఇలాంటి ఫేక్ దొంగ సర్టిఫికేట్లు, దొంగ ఇంకా ఏం చేశాడు అబ్బాయి, ఇవే కాకుండా ఎన్ని చేశారో అవన్నీ పోలీసు వాళ్ళు విచారిస్తారు. అబ్బాయిని పట్టుకొచ్చి వన్ టౌన్ సిఐ గారికి అప్పచెప్పాము. వన్ టౌన్ సిఐ గారు కేసు నమోదు చేశారు, రిజిస్టర్ చేశారు. ఇంకా అతని ద్వారా ఇంకా ఏమేమి చేశారో అవన్నీ విచారించేస్తున్నారు.
డబ్బులకు ఇస్తాను, ఊరికి ఎట్లా ఇస్తాను?
డబ్బులకు అనుకుంటున్నాం, డబ్బులు లేకుండా ఊరికే డబ్బులు లేకుండా అయితే ఏం చేయరు కదా. సంతకం ఫోర్జరీ సంతకం ఇప్పుడు వరకు ఫోర్జరీ సంతకం చేసి లెటర్ ఇచ్చినట్టు ఎంత ధైర్యం ఉండాలి? ఒకటే కాదు, ఇది ఒకటే కాదు, ఇంకా ఎన్ని చేసింటాడో, ఇంకా ఏమైనా ఉద్యోగాలకు ఇచ్చింటాడో, ఇంకొకటి ఇచ్చింటాడో, ఇవన్నీ ఉంటాయి కదండి. పోలీసు వాళ్ళు విచారించి దానిపైన చర్యలు తీసుకుంటారు భావిస్తున్నాం.
అంటే వెంకటేష్
తెలుదు, ఆఫీస్కి వచ్చేటోడు కాదు, పార్టీలకు వచ్చేది ఎక్కడ చూడలేదు అబ్బాయిని, కొత్తగా చూసాము. అతను ఏదో వెలుగోడు మండలం గుంతకంద అంట, కానీ ఇక్కడికి వచ్చి ఇక్కడ నంద్యాల ఉంటే ఇటు చేశాడని తెలిసింది. అతన్ని పట్టుకొని పోలీస్ స్టేషన్కి అప్పచెప్పాము.
ఎంపీ గారు ఏమంటున్నారు?
దాని మీద ఇట్లాంటివి ఎవరు కూడా దళాలు మాట విని ఎవరు మోసపోవద్దు. ఏదంటే డైరెక్ట్ నాకే ఫోన్ చేయండి. ఏదంటే ఆ టైంకి ఏదైనా ఇది ఒకటే కాదు, వేరే ఏమన్నా కూడా డైరెక్ట్ వచ్చి నంద్యాల కర్నూలు ఆఫీస్ ఉంది, నంద్యాల ఆఫీస్ ఉంది, విచారించి అక్కడ ఏదైనా ఎవరో ఫేక్ ఇట్లాంటి వాళ్ళు ఇస్తే అవి తీసుకుపోయి ఇవన్నీ చేస్తే ఇబ్బంది కదండి.
హలో Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ 10 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.